గ్రేటర్ విశాఖ మేయర్ పీఠంపై ఉత్కంఠ కొనసాగుతోంది. కాసేపట్లో జీవీఎంసీ కౌన్సిల్ ప్రత్యేక సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో విశాఖ మేయర్ హరివెంకట కుమారిపై కూటమి కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానం పెట్టనున్నారు. అవిశ్వాస తీర్మానం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామంటున్న ఏసీపీ లక్ష్మణమూర్తితో మా ప్రతినిధి Satish Naidu face to face.
G V M C మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. అది ఈ రోజు అవిశ్వాస తీర్మానం జరుగుతూ ఉంది. దీని మీద ఇక్కడ చూసుకున్నట్టు భారీ బందోబస్తుగా బందోబస్తు ఏర్పాటు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టు ఎప్పుడు కనీవిని ఎరుగని విధంగా దాదాపు రెండు వందల మంది వరకు ఇక్కడ మొత్తం బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలుస్తూ ఉంది. ఇక్కడ మొత్తం ఏసీపీ లక్ష్మీమూర్తి గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ మొత్తం అసలు ఏ విధంగా బందోబస్తు ఏర్పాటు చేశారు సార్? ఎటువంటి సంఘటనలు ఏమైనా జరుగుతాయని ఏమైనా అనుకుంటున్నారా ఏంటి?
ఆ! బందోబస్తు పెట్టుకున్నామండి. యాజ్ ఎ ప్రికాషనరీ మెజర్‌గా మా ఎటువంటి సంఘటనలు జరుగుతాయని మేము అనుకోవట్లేదు.
అంటే
ఈరోజు లో కా నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడుతున్నారు కాబట్టి, ఇది ఇంపార్టెంట్ ఈవెంట్ కాబట్టి మేము జ ముందు జాగ్రత్తగా బందోబస్తు పెట్టుకున్నామండి.
అవును సార్, అవును సార్. ఎంత మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ బందోబస్తు కింద?
అంటే మా లా అండ్ ఆర్డర్ నుంచి ఒక నూట ముప్పై మంది మేము చుట్టుపక్కల కూడా పెట్టుకున్నాము.
Okay
Around this G V M C building.
okay అండి. ట్రాఫిక్ అండి?
Traffic అదంటూ ఉంటారు. అంతా కలిపి టూ హండ్రెడ్ వరకు మేము పెట్టుకున్నామండి. సిటీ మా రూ ఎండ్ రూట్ అంతా కలిపి.
ఓకే ఓకే
బందోబస్తు is is only precautionary measure అండి.
okay sir. Sir ఇప్పుడు వీళ్ళు అక్కడ దసపల్లా దగ్గర ఉన్నారండి సార్, అక్కడ ఏమైనా బందోబస్తు ఏర్పాటు చేస్తారా సార్?
బందోబస్తు అంటే మామూలుగా బ- ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము దస్పల్లా దగ్గరని కాదు, మొత్తం ఈ ఏరియా అంతా కూడా ఈ ఈ surroundings area, hotel surroundings area చుట్టుపక్కల క్రౌడ్ గ్యాదరింగ్ అవ్వకుండా మేము చూసుకుంటామండి.
ఓకే. ఇదేంటి ఇక్కడ చూసుకున్నట్లయితే క్రౌడ్ గ్రాడింగ్ కాకుండా ముందస్తు చర్య చర్యలు భద్రతా చర్యల్లో భాగంగా ఇక్కడ మా భద్రత చాలా పటిష్టంగా ఏర్పాటు చేశారు. హోటల్ దగ్గర కానీ మొత్తం కూడా దాదాపు ఒక రెండు వందల మందికి ఏర్పాటు చేస్తున్నట్లు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అరుణ్తో Satish Naidu, Prime nine News, Visakhapatnam.